మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రెహమాన్ నగర్ డివిజన్ శ్రీరామ్ నగర్లో జరిగిన సేవాదళ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని సేవాదళ్ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, మల్రెడ్డి రామరెడ్డి, ఇతర కాంగ్రెస్ నాయకులు భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
ప్రచారానికి వచ్చిన సందర్భంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మా అన్నలకు తమ్ముళ్లకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న యువ నాయకుడు, మీ కార్పొరేటర్, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటే సిఎన్ రెడ్డి గారికి, సోదరునికి, అలాగే యువకుడు పదవులు లేకున్నా తన సొంత ఖర్చులతో ఎంతో మంది యువ సంఘాలకు పేదవారికి అండగా ఉంటున్న మీ కాబోయే ఎమ్మెల్యే మీరు అందరూ ఆశీర్వదించి గెలిపిస్తారనే నమ్మకం ఉన్నది. మీ కాబోయే ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సోదరునికి, అలాగే మా అన్న మా ఆర్టీసీ చైర్మన్, మా డిపార్ట్మెంట్లోనే రోడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మల్రెడ్డి రామన్న గారికి, టూరిజం చైర్మన్, తెలంగాణ ఉద్యమం కోసం పిల్లలు చనిపోతున్న నా మంత్రి పదవి కూడా మూడు సంవత్సరాలు ఉంటే రాజీనామా చేసి పదకొండు సంవత్సరాలు పదకొండు రోజులు నిరాహార దీక్ష చేసిన. కానీ ఎవరు బాగుపడ్డారా అంటే నాలుగు కోట్ల మంది కోసం సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో తెలుసు, తెలంగాణ ఇస్తే మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ కూడా లేడు ఇప్పుడు. అయినా సరే ఎందుకు ఇచ్చిందంటే ఈ నాలుగు కోట్ల మందికి అన్యాయం జరుగుతున్నది, ఇక్కడున్న పేదోళ్ళకి ఏం జరుగుతలేదు, హైదరాబాద్ వచ్చిన ఆదాయం.